నమస్కారం అండి. మేము A I D S O All India Democratic Student Organisation Telangana state నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ కూడా విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు, డిగ్రీ, బీటెక్, ఇక్కడ ఎంటెక్ చేస్తున్నటువంటి విద్యార్థులు అందరం కూడా ఏఐడిఎస్ఓ ఆర్గనైజేషన్ తరపు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈరోజు టిఎస్ఆర్టీసీ, టీజీఆర్టీసీ విద్యార్థుల యొక్క బస్ పాస్ని పెంచుతున్నామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం తీసుకోవడం అనేది పూర్తిగా సామాన్య విద్యార్థులకు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల చాలా మంది విద్యార్థులు విద్యకు దూరం అవడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తే రెండు వేల ఇరవై రెండులో కేవలం రెండు వందల రూపాయల బస్ పాస్ని నాలుగు వందల రూపాయలు చేశారు. మరి మనం చూస్తే బస్సులు పెంచారా? ఎంతమంది విద్యార్థులు బస్సు ఎక్కుతూ కాల్జారి కింద పడి యాక్సిడెంట్ అయి చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి టీజీఆర్టీసీ నుంచి ఎటువంటి డబ్బులు కూడా రాలేదు. చాలా మంది విద్యార్థులు మేము వెళ్ళి పోరాడాం వాళ్ళ ప్రాణాలు చనిపోయినటువంటి విద్యార్థులకు మద్దతుగా. సో టీజీఆర్టీసీ నుంచి ఏదైతే లాభం వస్తుందో దాన్ని సరిగ్గా కూడా ఖర్చు చేయడం లేదు. ఎవరైతే విద్యార్థులకు సరైనటువంటి బస్సు సౌకర్యం కావాలో అది కూడా అందించినటువంటి పరిస్థితిలో ఈరోజు టీజీఆర్టీసీ ఉంది. ఈరోజు మనం చూస్తే ఆర్డినరీ ఉంది, మెట్రో ఉంది, మళ్ళీ సూపర్ లగ్జరీ అని చెప్పేసి సూపర్ అని చెప్పేసి మళ్ళీ మరింత రేట్లు పెంచే విధానంగా మళ్ళీ ఇంకో కొత్త రకం బస్సులు తీసుకురావడం జరిగింది. అంటే చూస్తే మనము కేవలం లాభం ఎటువైపు వస్తుందో అటువైపుగా నిర్ణయాలు తీసుకుంటారు కానీ విద్యార్థులకు అనుగుణంగా అనుగుణంగా సామాన్య ప్రజలు, కార్మికులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవట్లేదు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు పెంచుదామని నిర్ణయం తీసుకుంటారో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆ విధంగా ఎవరైతే విద్యార్థులకు, సామాన్య ప్రజల పట్ల ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఏకమయ్యి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి అందరు కూడా పిలుపునిస్తా ఉన్నాము. ఈ విన ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున విద్యార్థులందరూ ఏకమయ్యి దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మెట్రో కూడా అనుమతించారు దాన్ని ఎలా చూడాలి?
అంటే ఇది ఒక రకంగా ఒకటి ఇస్తున్నామని చెప్పేసి ఏదైతే అన్యాయం జరుగుతుందో దాన్ని కప్పిపెట్టడానికి మాత్రమే ఇది. ఇప్పుడు నిజానికి మెట్రోలో అనుమతి కల్పించినంత మాత్రాన విద్యార్థులకు బస్సు రేట్లు తగ్గినట్ట, లేదంటే ఏవైతే బస్సులు వెళ్తున్నాయో అవి పెరిగినట్ట కాదు కదా. అన్ని బస్సులే ఉన్నాయి, వాటిలోనే ఇంకొన్ని దాంట్లో అనుమతిస్తామంటారు. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఆర్డినరీకి ఒక బస్ పాసు, మెట్రోకి ఒక బస్ పాసు, ఇప్పుడు ఇంకొక కొత్తగా వచ్చిన వాటికి కూడా ఇంకో కొత్త బస్ పాస్ పెడతారు. కానీ కామన్ బస్ పాస్ మాత్రం బెటరు.
ఈరోజు A I D S O All India Democratic Students Organisation ఆధ్వర్యంలో ఇక్కడ బస్ భవన్ దగ్గరికి మెమోరాండం ఇవ్వడం రా- రావడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, తొమ్మిదో తారీఖు నుండి విద్యార్థుల పాసుల పైన యాభై శాతం పెంచడం జరిగింది. ఇది పూర్తిగా అన్యాయమైన చర్య. ఒకప్పుడు రెండు వేల ఇరవై రెండు కన్నా ముందు బస్ పాస్ ధర నెలకి నూట అరవై ఐదు రూపాయలు ఉండేదాన్ని ఇప్పుడు మెల్లమెల్లగా రెండు వేల ఇరవై ఇరవై రెండులో నాలుగు వందల యాభైకి అన్యాయంగా పెంచారు. ఇప్పుడు దాన్ని సడన్ గా ఆరు వందలు చేయడం అన్యాయమైన విషయము. అండ్ పేద విద్యార్థులపైన ఇట్లాంటి భారాన్ని మోపడం అనేది AIDSO విద్యార్థి సంఘంగా మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అండ్ ఇంకోటి, ఇట్లాంటి డిసిషన్ తీసుకునేటప్పుడు గవర్నమెంట్ ఏకపక్షంగా డిసిషన్ తీసుకోకుండా students, parents, teacher association, common public ని అందరూ కూడా ఇన్వాల్వ్ చేసి డిసిషన్ తీసుకోవాలని చెప్పేసి ఏఐడిఎస్ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ నిర్ణయాన్ని తక్షణమే స్టేట్ గవర్నమెంట్ కానీ ఆర్టీసీ కానీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఏఐడిఎస్ విద్యార్థి సంఘంగా అడుగుతున్నాం.
ప్రభుత్వంలో డబ్బులు లేవని చెప్పేసి కేసీఆర్ అనుకోవచ్చు కదా, ప్రభుత్వానికే కదా.
అవును సార్. సో ప్రభుత్వానికి ఆదాయం ఉంది సార్. ఆదాయం ఉన్నప్పుడు దాన్ని జుడిషియస్ గా వాడుకోవాలి. సో అంత జుడిషియస్ గా వాడుకోవాలన్నప్పుడు రెండు వందల కోట్లు పెట్టి miss world condition competitions conduct చేయాల్సిన అవసరం లేదు. సో అవసరమైన వాటికి సార్, ఇప్పుడు స్కాలర్షిప్స్ ఎనిమిది వేల పెండింగ్ లో ఉన్నాయి, అవన్నీ కేటాయించాల్సింది పోయి మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారు. సో అన్ని అది అనవసరమైన వాటికి కేటాయించడం జరుగుతుంది. సో దాన్ని కరెక్ట్ వాటికి ఉపయోగించాలని
అంటే ఎంత తగ్గించాలని చెప్పేసి.
సార్. ఆ, మా స్టూడెంట్స్ గా మా రిక్వెస్ట్ ఏంటంటే full fee free bus pass ఇవ్వాలి అందరికి కూడా. ఆ, దానికి బడ్జెట్ అవన్నీ అరేంజ్ చేసుకోవాలి బాధ్యత గవర్నమెంట్. మూడు లక్షల కోట్లు ఉంది మన ఆ, వార్షిక బడ్జెట్. సో అందులో ఈ బస్ పాస్ ఫ్రీ ఇవ్వడం అనేది పెద్ద విషయం ఏమి కాదు. సో దానిలో దాన్ని మనీ ఉపయోగించుకొని జుడిషియస్ గా వాడి స్టూడెంట్స్ దాన్ని కేటాయించాలని మేము రిక్వెస్ట్ చేస్తాం.
ఇప్పుడు AIDSO స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి మేము ఇక్కడికి వచ్చినాం ఈరోజు మెమోరాండం ఇవ్వడానికి బస్ పాస్ సంబంధించి. ఆల్రెడీ ఫీజు లక్షల్లో ఉంది అన్ని కాలేజెస్లో, ఇంటర్ కానీ డిగ్రీ కానీ లక్షల లక్షల్లో. ఇప్పుడు పేద పేరెంట్స్ ఎవరైతే కూలీ చేస్తు కడుతున్నారో వాళ్ళు ఆల్రెడీ అప్పులు చేసి కింద మీద పడి కడుతున్నారు. ఇక్కడికే లక్షల లక్షలు అవుతుంది అంటే ఇప్పుడు బస్ పాస్ కూడా ఇంత పెంచితే ఇంకా ప్రాబ్లం అయిపోతుంది స్టూడెంట్స్కి. సో ఇది చాలా అన్యాయం అని.
తల్లి, నేను AIDSO తెలంగాణ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఇక్కడ మేము ఈరోజు రావడానికి కారణం ఏంటంటే, ఈ బస్ పాస్ రేట్స్ పెంచినారు కాబట్టి ఆర్టీసీ వాళ్ళకి మెమోరాండం ప్రజెంట్ ప్రజెంట్ చేయడానికి వచ్చినాము. ఫస్ట్లీ ఇక్కడ మా పాయింట్ ఏంటంటే, ఇది పబ్లిక్ సర్వీస్. దీంట్లో పబ్లిక్ ని దృష్టిలో పెట్టుకొని, common people, economical weaker sections, middle class, general students ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రీజనబుల్ అమౌంట్ లో వాళ్ళకి పాసెస్ అందించాలి. అలా కాకుండా ముందు ఫస్ట్ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ టూ కన్నా ముందు one fifty to one ninety మాత్రమే ఉండే. దాని తర్వాత మా ఎట్లాంటి డెమోక్రటిక్ పబ్లిక్ పబ్లిక్ వాళ్ళని ఎట్లాంటి పబ్లిక్ కన్సల్ట్ ఎవరిని, స్టూడెంట్స్ ని కానీ ఎవరిని కన్సల్ట్ అవ్వకుండా యూనిలాటరల్ గా డెసిజన్ తీసుకొని ఫోర్ ఫిఫ్టీ వరకు టూ థౌసండ్ ట్వంటీ టూలో పెంచినారు. అదే ఎక్కువ అనుకుంటే ఇప్పుడు మళ్ళీ సిక్స్ హండ్రెడ్ వరకు పెంచడం, సర్వీస్ చార్జెస్ కూడా పెంచడం, డిఫరెంట్ డిఫరెంట్ మెట్రోలో కానీ లేకపోతే వేరే వేరే బస్సెస్ లో వేరేలాగా బస్ పాసెస్ ఇవ్వడం, ఇవన్నీ స్టూడెంట్స్ కి, మిడిల్ నార్మల్ జనరల్ గా చదువుకునే స్టూడెంట్స్ కి, ఎకనామిక్ ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ ఉన్న వాళ్ళకి లేకపోతే డిస్టెన్స్ దగ్గర నుండి చదువుకొని దూరంగా ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా ఇబ్బంది. నార్మల్ ఖర్చులకే వెళ్ళ వెళ్ళట్లేదు. ఇప్పుడు ఒక సిక్స్ హండ్రెడ్ దీనికే పెట్టుకోగలిగితే వాళ్ళు నార్మల్ బైక్, ఆటోలలోనే వెళ్ళిపోతారు. బస్సులు బస్సులలో వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. ఇంతగానం పెంచే అవసరం లేదు. డెమోక్రటిక్గా డెమోక్రటిక్ కంట్రీ ఇది, డెమోక్రటిక్ స్టేట్. డెమోక్రసీనే యూజ్ చేసుకోకుండా యూనిలాటరల్గా డిసిజన్ తీసుకొని ఇబ్బంది ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, అది కూడా స్టూడెంట్స్ని ముఖ్యంగా ఫిఫ్టీ పర్సెంట్ పెంచడం అనేది చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంతోపాటు ఇది వెనుకనే రోల్ బ్యాక్ తీసుకోవాలి. Fifty percent student pass fee ఏదైతే ఫేర్ ఇంక్రీజ్ చేశారో, లేదంటే మేము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఈ మూమెంట్ని పెంచుతామని చెప్తున్నాం. Thank you.